హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Vijayabheri T V. మీరు చూస్తున్నారు hundred square yards hundred square yards two B H K independent house. ఇల్లు వచ్చేసి మనకి ఇది north facing, twenty feet road, north facing, twenty into forty five twenty into forty five. మనకు స్టెప్స్ కింద ఒక చిన్న వాష్రూమ్ ఇచ్చారు, లోపల ఒక కామన్ వాష్రూము. ఇది మనకు నార్త్ కాబట్టి ఇక్కడ ఈశాన్య మూల, ఇది ఈశాన్య మూలలో బోరు అండ్ సంపు ఇది. నెక్స్ట్ హాల్ చూడండి, హాల్ చాలా స్పేసియస్గా వచ్చింది. మెయిన్ ఏంటంటే మనకు వంద గజాల్లో ఇంత పెద్ద ఇంత మంచి హాల్ సెట్ కావాలంటే చాలా కష్టం. ఇల్లు చాలా మంచిగా సెట్ చేశారు చూడండి. అండ్ కిచెన్ కిచెన్ పక్కన చిన్న దేవుని రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది with attached bathroom, western style. దీనిపైన మనకు డోర్ డోర్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, మనకి ఇటు సైడ్ నార్త్ డోర్ ఇచ్చారు ఇందులో. దీనికి వాష్రూమ్ వచ్చేసి మనకు స్టెప్స్ కింద ఉంది. దీనికి వాష్రూమ్ స్టెప్స్ కింద. ఇది ఇది కుర్మలగూడలో ఉందండి. Kurmalguda, Badangpet municipality, L B Nagar to thirteen kilometers, Nadargul to three kilometers, Balapur to three kilometers. Main రోడ్కి చాలా దగ్గరలో, నార్త్ ఫేసింగ్. దీని ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. Forty eight lakhs final price, forty eight lakhs. దీ దీనిపైన మనకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. ఈ ఇట్లా తక్కువ బడ్జెట్లో చూసేవాళ్ళు మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేసి హెల్ప్ చేయగలరు. అండ్ ఆ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.